Hello guys, welcome back to my channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటి లగేజ్ ప్యాక్ చేసేసుకున్నామని చూస్తున్నారా? మా పాప హాస్టల్ నుంచి అయితే హోమ్ సిక్ హాలిడేస్కి వచ్చింది కదా, ఇంకా తనైతే రిటర్న్ బయలుదేరుతుంది. అనుకోకుండా నేను బాబు కూడా వెళ్ళాల్సి వస్తుంది. మా బాబుకి పొడి దగ్గు వస్తుందండి, ఎలర్జీ దగ్గు. ఎలర్జీ స్పెషలిస్ట్ దగ్గర చూపిద్దామని చెప్పేసి అయితే మేము అనుకోకుండా బయలుదేరాము. ఫస్ట్ మా వారు మా పాప వెళ్తారనుకున్నాం, కానీ సడన్గా ప్లాన్ చేసుకొని టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. మా అదృష్టం కొద్దీ టికెట్ అయితే దొరికింది. ఇంకా ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుని అయితే వెళ్ళాము. అయితే ఇక్కడ రెడీ అయిపోయాము. ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. బస్ వచ్చేసి 10:30కి వస్తుంది. ఇక్కడ భక్తిని అడుగుతున్నాను, పాపం అప్పుడే హోమ్ సిక్ హాలిడేస్ అయిపోయాయి కదా తల్లి, వెళ్ళిపోతున్నాము ఎలా అనిపిస్తుంది అంటే, బాగుంది మమ్మీ, ఏముంది తప్పదు కదా వెళ్ళాలి కదా అని తను అంటూ ఉంది. పాపం తను వచ్చిన దగ్గర నుంచి వర్షాలే అండి, ఎటు తీసుకువెళ్ళలేకపోయాము, ఎటు వెళ్ళలేదు. కానీ మాతోనే క్వాలిటీ ఆఫ్ టైం స్పెండ్ చేసింది, చాలా హ్యాపీగా ఉంది. ఇక మేమైతే హైదరాబాద్ రీచ్ అయిపోయాము. ఆటో అయితే తీసుకున్నాము. మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. వాళ్ళు అక్కడ హైదరాబాద్లోనే ఉంటారు. మార్నింగ్ మార్నింగ్ 7 కల్లా దిగిపోయాము. ఇంకా ఆ రోజు అయితే అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి లంచ్ అయిపోయిన తర్వాత మా పాపని మా వారు హాస్టల్లో దించడానికి అయితే బయలుదేరుతున్నారు. పాపం తను వెళ్ళిపోతుంది, ఎలాగో అనిపించిందండి తను వెళ్ళేటప్పుడు. కానీ మన ఎమోషన్ని పిల్లల ముందు చూపించకూడదు ఎప్పుడు కూడా. నేను కూడా అలాగే ఉన్నాను. ఇంకా మా వారైతే వెళ్తున్నారు, తన్ని వదిలేసి రావడానికి ఆటో బుక్ చేసుకున్నారు. ఇంకా సెండ్ ఆఫ్ ఇస్తున్నాం అన్నమాట మేమందరం అక్కడికి వెళ్ళి. ఇంకా తనైతే వెళ్ళిపోయింది మేము హైదరాబాద్కి వెళ్ళిన రోజే. ఆ నెక్స్ట్ డే మా బాబుని హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తున్నాము. అశ్విని ఎలర్జీ సెంటర్ అనే హాస్పిటల్లో అయితే చూపించామండి మేము. పర్వాలేదు, ట్రీట్మెంట్ అయితే బాగుంది. మా వాడికి ఎలర్జీ టెస్ట్ చేయాలని చెప్పారు. స్పెసిఫిక్గా ఎందువల్ల వస్తుంది ఆ వాడికి ఆ పొడి దగ్గు, ఫుడ్ ఎలర్జీయా లేకపోతే ఎన్విరాన్మెంటల్ ఎలర్జీయా అని చెప్పేసి చెక్ చేయడానికి ఎలర్జీ టెస్ట్ అయితే చేశారు. వాడిని లోపలికి తీసుకువెళ్ళారండి ఆ టెస్ట్ చేయడానికి. అది పేరెంట్స్ ఎలో లేదనమాట. ఇదిగోండి ఇలా చేశారు ఆ టెస్ట్. మేము ఫస్ట్ టైం చూసాము. ఇక చూయించుకొని అయితే వచ్చేసాము ఇంటికి. ఆ నెక్స్ట్ డే మా వదిన వాళ్ళు ఉండే దగ్గరికి కర్మాన్ ఘాట్ temple, ఆంజనేయ స్వామి temple అయితే చాలా దగ్గర, ఎప్పుడు వెళ్ళలేదండి. మా అన్నయ్య అయితే వెళ్దాము టెంపుల్కి అని చెప్పేసి అన్నారు. అనుకోకుండా saturday మార్నింగ్ మార్నింగ్ అయితే బయలుదేరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము ఎర్లీ మార్నింగే.
అన్నయ్య అయితే చక్కగా ప్రతి saturday అయితే వెళ్తూ ఉంటారంట ఈ temple కి. ఆ రోజు కూడా saturday కాబట్టి మీరు వస్తారా వెళ్దామని చెప్పేసి నైట్ పడుకునే ముందు అన్నారు. ఓకే ఓకే త్వరగా లేచిపోయి రెడీ అయిపోయి వెళ్ళిపోదామని చెప్పేసి అప్పటికప్పుడు అనుకున్నాము. సో ఎర్లీ మార్నింగే లేచి చక్క చక్క స్నానం అది చేసేసి ఇంకా బయలుదేరిపోయాము. ఇగోండి షాప్స్ కూడా ఓపెన్ అవ్వలేదు మేము వెళ్ళేటప్పటికి. అన్నయ్య ఈయన ఏదో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అక్కడ అది ఇక్కడ ఇది అని చెప్పేసి అనుకుంటూ వెళ్తున్నాము. చాలాసార్లు భక్తి ఛానల్ అయితే నేను చూశాను. ఇప్పుడు నేను వెళ్తున్నా కాబట్టి కొంచెం ఎలా ఉంటుందా అని క్యూరియాసిటీతో ఉన్నాను. అక్కడికి వెళ్ళంగానే ఫస్ట్ ఇలా కృష్ణ ఆలయం అని చెప్పేసి ఉంది. మేము వెళ్ళంగానే కొబ్బరికాయ అవైతే తీసేసుకున్నాము ఇక దేవుడికి కొట్టుకోవడానికి. ఆ తర్వాత లోపలికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఎంట్రన్స్ చాలా పెద్దగా ఉందండి. ఎంట్రన్స్ డోర్స్ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. saturday కాబట్టి రష్ కూడా బాగానే ఉందండి. చాలామంది అయితే ఉన్నారు. మేము వెళ్ళేసి కాళ్ళు అది కడుక్కొని లోపలికి అయితే వెళ్ళాము. గుడి లోపలికి మేము వెళ్ళేసరికి 8:30 అలా అవుతుంది. సో రష్ అప్పుడప్పుడే పెరుగుతూ ఉందన్నమాట. ఇంకా అక్కడ ఒక బావి కూడా ఉందండి. ఆ బావిలో అందరూ కాయిన్స్ అవి వేస్తూ ఉన్నారు. ఇక్కడ మేము అర్చన టికెట్ అయితే తీసుకున్నాము. ఈ ఆలయానికి ఒక పురాణ కథ కూడా ఉందండి. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో నిర్మించారు. పురాణాల ప్రకారం సమీప అటవీ ప్రాంతంలో వెంటాడుతున్న కాకతీయ రాజు ఒకనాడు అలసిపోయినట్లు భావించి చెట్టు కింద విశ్రాంతి పొందడానికైతే కూర్చున్నాడంట. విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు రాజు ఎవరో రాముడి పేరు జపించడం విన్నాడు. రాజు ఆ రామనామ జపం ఎక్కడి నుండి వినపడుతుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ చుట్టూ తిరిగాడు. అతను దట్టమైన అడవి లోపలికి నడుస్తున్నప్పుడు అతను హనుమంతుడి విగ్రహాన్ని కనుగొన్నాడు. రాతి విగ్రహం కూర్చున్న భంగిమలో ఉంది. విగ్రహం లోపల నుండి స్వరం వస్తుంది. నివాళులు అర్పించిన తర్వాత వినయపూర్వకమైన రాజు తన రాజధానికి తిరిగి వచ్చాడు. అదే రాత్రి హనుమంతుడు తన కలలో కనిపించి ఒక ఆలయాన్ని నిర్మించమని రాజును కోరాడంట. కలలో హనుమంతుడు కోరిన ప్రకారమే ఈ ఆలయం నిర్మించినట్లుగా పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది. అలాగే కాకతీయ రాజుల పరిపాలన వచ్చిన తర్వాత రాజులు దీన్ని చక్కగా పాలించారండి. ఆ తర్వాత సుమారు 400 సంవత్సరాల తర్వాత హిందువుల దేవాలయాలన్నింటినీ నాశనం చేయాలని ఔరంగజేబు అంట తన సైన్యాన్ని దేశంలోని ప్రతి మూలకు ఆదేశించాడు. కానీ ఇక్కడున్న hanuman సమీపానికి ఔరంగజేబు శక్తివంతమైన సైన్యాలు కంపౌండ్ గోడ దగ్గర కూడా ప్రవేశించలేకపోయాయంట.